హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈ వీడియోలో అయితే మనము గేదె పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే ఈ వర్షాకాలంలో మనం గేదె పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అండ్ వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ అండ్ ఎలా చూసుకోవాలనేది మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని ఫస్ట్ టైం ఈ యొక్క వీడియోని చూసిన వాళ్ళు తప్పకుండా ఈ వర్షాకాలంలో ముందుగానే ఫస్ట్ వర్షం పడడం వెంటనే మనకి గడ్డి అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఇన్ని రోజులు ఎండగా ఉండడం వల్ల గేదెకి సరైన గడ్డి దొరకపోవచ్చు. సో ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనకి గడ్డికి ఎటువంటి కొదువు ఉండదు కాబట్టి ఈ తొల తొలిసారి ఏదైతే ఫస్ట్ వర్షం పడుతుందో వెంటనే మనకి లేత గడ్డి అనేది రావడం జరుగుతుంది. ఈ గడ్డిని మన గేదెలు కానీ ఆవులు కానీ తీసుకోవడం వల్ల వాటిపైన ఉండే బ్యాక్టీరియాని అది ఆహారం రూపంలో లోపలికి వెళ్ళిపోతుంది. సో దీనివల్ల గేదెకి చాలా నష్టం జరుగుతుందన్నమాట. ముందుగా వాటికి వచ్చే అనారోగ్యాలు అంటే డిసీజెస్ ఏదైతే ఉంటాయో అవి వచ్చేసి జబ్బవాపు అండ్ ఆల్సో గొంతు వాపు అనమాట. ఈ రెండు రకాల వ్యాధులు అనేది మనకి గేదెకు వస్తాయి. సో వీటిని ప్రివెంట్ చేసుకోవాలంటే వీటిని మనం ముందుగానే ఎలా ఆపుకోవాలంటే ముందుగా మనం వీటికి ముందుగానే వ్యాక్సినేషన్ ఇవ్వాలన్నమాట. అంటే టీకాలు, అంటే జబ్బవాపుకు సంబంధించిన టీకాలు అండ్ ఆల్సో గొంతు వాపుకి సంబంధించిన టీకాలు ఏవైతే మనం ముందుగానే ఇచ్చుకుంటే ఈ గ గడ్డి తీసుకున్నా కూడా వీటికి ఎటువంటి ప్రాబ్లం ఉండకుండా మనం గేదెని కాపాడుకోవచ్చు అనమాట ఇలాంటి టీకాలు తీసుకోవడం వల్ల. సో రెండో విషయం వచ్చేసి పొదుగు వాపు అనమాట. గేదెకు కానీ ఆవుకు కానీ పొదుగు వాపు అనేది వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ సమస్య అనేది. సో ఈ సమస్య ఎందుకు వస్తుందంటే మనం ఎక్కడైతే గేదెని కానీ ఆవును కానీ కట్టేస్తామో షెడ్లో కానీ బయట పరిశ్రమలో కావచ్చు, అది ఎక్కడైతే ఉంటుందో అక్కడనే మలమూత్రాలు వేయడం వల్ల అది క్లీనింగ్గా ఉండదన్నమాట. సో ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు, కానీ అది అక్కడనే ఉండి వాటి మధ్యనే కూర్చొని పడుకోవడం వల్ల అది అక్కడ బ్యాక్టీరియా అనేది ఫార్మేషన్ ఎక్కువ ఉండి ఆ ఏదైతే పొదుగు నుంచి వచ్చే పాల సందులోకి వెళ్ళి అక్కడ పొదుగు వాపు అనేది రానికి ఆ బ్యాక్టీరియాని ఇన్ఫెక్ట్ అయ్యి ఎక్కువగా ఇన్ఫెక్ట్ అయ్యి అక్కడ పొదుగు వాపు అనేది వస్తుంది. సో వీటిని మనం ఎలా తగ్గించుకోవాలంటే ముందుగా మనం మాట్లాడుకున్నట్టే గేదె యొక్క పొదుగుని మనం ఎప్పుడైతే పాలు తీస్తామో ఆ పాలు తీసేటప్పుడు ముందుగానే మనం వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవడం అంటే తప్పకుండా క్లీన్ చేసుకొని తుడుచుకొని పాలు తీసుకోవాలి. అలాగే పాలను మొత్తం తీసిన తర్వాత కూడా మళ్ళీ వేడి నీళ్ళతో క్లీన్ చేసుకొని వాటిని తుడుచుకొని గేదెని ఒక అంటే పొడి ప్రాంతాలు అంటే కొన్ని వాటర్ లేని ప్లేస్లో పొడిగా ఉండే ప్లేస్లో మనము గేదెని కట్టేసుకున్నట్టయితే ఈ పొదుగు వాపు రానియకుండా మనం చాలా జాగ్రత్తలు చూసుకోవచ్చు. అంటే యూస్ఫుల్ ఉంటుంది అనమాట, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ అలాగే షెడ్ని కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. పొడి అంటే పొడిగా ఉంచుకునేటట్టు చూసుకోవాలి షెడ్ని కావచ్చు, మన చుట్టుపక్కల అయితే గేదెని కట్టేస్తామో అక్కడ గేదెని పొడిగా అంటే గేదె ఉండే ప్లేస్ని పొడిగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. నీట్గా అంటే పచ్చిగా ఎక్కువ ఉండొద్దు అనమాట. మెయిన్ వచ్చేసి దీంట్లో పచ్చిగా ఉండకూడదు, నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనకి పొదుగు వాపు అనేది రాకుండా చూసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఎప్పటికప్పుడు గేదెని క్లీన్ చేసుకోవడం, షెడ్ని క్లీన్ చేసుకోవడం అండ్ వెంటనే వాటిని ఆరేలాగా అంటే షెడ్ మొత్తం ఆరేలాగా వాటి యొక్క తగిన జాగ్రత్తలు తీసుకోవడం. అండ్ అలాగే వాటికి పొడి సున్నం అండ్ ఆల్సో ఇట్లా బ్లీచింగ్ పౌడర్ లాంటివి చల్లుకోవడం వల్ల మనకి ఈగలు అండ్ ఇట్లాంటి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ రాకుండా చూసుకోవచ్చు. అండ్ అట్లనే గేదెకి ఇచ్చే ఆహారం దానా ఏదైతే ఉంటుందో దాన్ని మనం పొడిగా ఉండే ప్లేస్లో స్టోర్ చేసుకోవడం మంచిదన్నమాట. వాటి వల్ల ఫంగస్ అనే ఏదైతే ఇచ్చే దానాకి ఫంగస్ ఇంకా బ్యాక్టీరియా రాకుండా ఫార్మేషన్ కాకుండా ఉంటుందన్నమాట. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు.
అండ్ అలాగే గేదెకి ఎప్పటికప్పుడు మనం డీవార్మింగ్ అనేది తప్పకుండా చేయించాలన్నమాట. సో దీనివల్ల మనకి లో గేదె లోపల ఉండే ఏదైతే బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ అవి బయటికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట మలమూత్రం ద్వారా. సో అలాగే దూడల పట్ల కూడా మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఇట్లాంటి వర్షాకాలంలో బ్యాక్టీరియా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో పచ్చిగా ఉండడం వల్ల ఎక్కువ దూడలు అనేటివి ఆరోగ్య అనారోగ్యానికి గురికానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో తగిన జాగ్రత్తలను తీసుకోవడం వల్ల మనము వీటిని దూడల పాటు అట్లనే గేదెలను కూడా కాపాడుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు షెడ్లను క్లీన్ చేసుకోవడం అండ్ వాటిని పరిశ పొడిగా ఉంచుకోవడం అట్లాంటివి మనం చేస్తే మనకి గేదెకి ఎటువంటి హాని కలగకుండా మనం కాపాడుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము గేదెని అనారోగ్యం బారిన పడకుండా మనం కాపాడుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అట్లనే వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. సో అంతవరకు నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching this video.